ఎడా సింటుగా, ఎక్కడ పోతున్నావురా మీరు?
మా తాత నన్ను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకుపోతున్నారా.
మీ తాత కర్ర బాగుందేరు.
మా తాత కర్రతో ఎంతో మందిని కొట్టిండ్రా. మా అమ్మమ్మనైతే లెక్కలేదు, ఎన్నిసార్లు కొట్టిండు.
నా కర్ర గురించి నీకెందుకురా?
అదిగా తాత, నీ కర్ర బాగుంది అందుకని అడుగుతున్నా, ఏం లేదు ఏమనుకో మాకు.
నా కర్రతోని పొట్టలో గుచ్చితో పొయ్యిల మండుతో అనుకుంటున్నామేమో కానీ.
ఒరే మా తాత కర్ర గురించి చాలా ఉందిరా చరిత్ర, చెప్పాలంటే ఈ రోజుతో ముగిసేది కాదురా.
అవునారా అవునారా, మీ తాత కర్రకి అంత చరిత్ర ఉందారా? సరే ఒక ఏదన్నా ఒకటి చెప్పురా ఇన్సిడెంట్స్.
మా తాత లవర్కాడికి పోయేటప్పుడు కర్ర తీసుకొని వెనకంగా గుంజేవాడంట. కథం ఎంత అమ్మాయి అయినా ఒళ్ళు వచ్చి పడేదంట.
మీ తాత అంత టాలెంటారా?
మామూలుగా కాదురా, మా తాత మస్తు టాలెంట్ పర్సన్. ఆ కర్రతో ఎంతో మందిని కింద పడేసిండ్రా.
తాత, నా కర్ర గురించి ఇంకా చాలా ఉన్నాయిరా చెప్పాలంటే.
తాత నీ కర్ర ఒకసారి ఇస్తావా?
నా కర్ర ఎవడు పడితే వాళ్ళకి ఇచ్చేది కాదురా.
మీ తాత కర్రతో ఇంకా ఏమేమి చేస్తాడో చెప్పురా. మీ తాత గోసి కట్టుకోడారా?
ఒరే మా తాత ఇంతకుముందు గోసే కట్టుకునేవాడు. నన్ను చూసి నేను చెప్పంగానే ఈ మధ్య పాయింట్లు సక్కాలేస్తున్నాడు, స్టైల్గా తయారైతుంది. ఆ కళ్ళజోడు చూడు ఎలా ఉందో, సగం బయటికి సగం లోనకున్నది.
అయితే మీ తాత పెద్ద రసికుడే అన్నమాట.
అంతేకాదురా, మా తాత స్విమ్మింగ్ సూపర్ చేస్తాడు, తెలుసా నీకు ఆ విషయం?
తాత స్విమ్మింగ్ ఎట్ట చేస్తారే నాకు కొద్దిగా చెప్పు. అప్పుడు నువ్వు చేసేటప్పుడు ఎలా చేసేవాడి, ఎలా నేర్చుకున్నావు? ఇప్పుడు ఎవరు కూడా స్విమ్మింగ్ చేయట్లేదు, దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. కానీ నువ్వు అప్పుడు ఎట్లా నేర్చుకున్నావు, నీకు ఎవరు నేర్పారు తాత?
ఏం లేదురా బాబు, చిన్నప్పుడు లాగి పేసేసి చిన్న చిన్న కాలువలలో కొట్టేది ఈత. ఆ తర్వాత కొంచెం పెద్ద అయినాక కొద్దిగా పెద్ద కాలువలో కొట్టిన, ఆ తర్వాత బావులలో కొట్టిన, ఆ తర్వాత పెద్ద పెద్ద కాలువలలో కొట్టిన, అట్నే నేర్చుకున్నా. ఏం లేదు, ఫస్ట్ చిన్న చిన్న నేర్చుకోవాలా.
మా తాత బావులలో కొట్టేటప్పుడు మస్తు జోకులుండేవిరా.
తాత నువ్వు బావులలో ఈత ఎట్ట కొట్టేది చెప్పు తాత.
ఏం లేదురా, బట్టలు ఇప్పేవాడిని, గబక్కన బావిలో దూకేవాడిని. అక్కడ బట్టలు ఉతికే ఆడవాళ్ళందరూ పరారయ్యేవాళ్ళు, ఎటోళ్ళు అట్టే పోయేవాళ్ళు. నేను మా ఫ్రెండ్స్ కలిసి అందరం కలిసి ఎంజాయ్ ఈత కొట్టుకొని వచ్చేవాళ్ళం.
ఏ తాత బట్టలను ఎందుకు ఇప్పాలి తాత?
అప్పుడు కడ్డార్లు ఉండేవి కాదురా, అందుకోసం బట్టలు ఇప్పేవాళ్ళం. ఆ విధంగా కొడితే ఒక్కరు కూడా ఉండకపోయేది. లేకపోతే వాళ్ళు నీళ్ళు పడుతున్నాయి, ఆడబడుతున్నాయి, ఎడకు బావిలు ఎందుకు ఈత కొట్టరు, నిన్ను ఓడి కొట్టం అంటారు అనే కారణాలు అడిగేవాళ్ళు. అందుకే బట్టలు మొత్తం ఇప్పి గబుక్కని దూకేవారికి వాళ్ళు చూసి పరారయ్యేవాళ్ళు. ఈ అంచక్క ఈత కొట్టుకొని వచ్చేవాళ్ళం. అట్లాంటి విషయాలు ఉన్నాయి.
తాత నువ్వు సూపరే.
తాత, నీ పింఛన్ పైసలు వచ్చినాయటగా?
ఏడొచ్చినాయి రా యాదవా, రానే రాలేదు. ఓహో, పింఛన్ పైసలకి వేసినావు, ఏతాం. ఏయ్, నాకు ఆ డబ్బులు లేవు, ఏం లేవు కానీ పో.
అదిగా తాత, నీ పింఛన్ డబ్బులు వచ్చినాయని నాకు తెలుసులే, కానీ నువ్వు ఒక 100 రూపాయలు ఇయ్యి నాకు. నేను మా ఫ్రెండ్స్ పార్టీ చేసుకుంటున్నారు, నేను కూడా పార్టీ చేసుకోవాలా, మరి ఎవరు ఇస్తారు నాకు?
మీ అమ్మన మీ అయ్యని అడుక్కోపోరా, నన్ను అడుగుతావేందిరా? నా కాడ ఆడిరా డబ్బులు.
అదేం తాత అట్లా అంటున్నావు, నీగా డబ్బులు లేకపోవడం ఏంది? ఊళ్ళో అందరికి వడ్డీలకి ఇస్తున్నావు కదా, మరి ఆ వచ్చిన డబ్బులన్నీ నీ మూట కట్టుకొని దగ్గర పెట్టుకుంటున్నావు, మరి ఎప్పుడు ఇస్తావు ఏంది నాకు?
అరే పైసలు లేవు ఏం లేవు కానీ పో, నన్ను యూకిస్కి మాకు.
సరే తాత, ఇయ్యమాకు ఇయ్యమాకు, నేను ఎట చేయాలనో నీ కాంచి ఎట తీసుకోవాలనో నాకు తెలుసులే కానీ ఉండు.
అరే చింటుగా చింటుగా, ఒక 100 రూపాయలు చిల్లర ఇరా.
నాకాడవాడున్నాయి అంటే నాకు నిన్న డబ్బులు లేకనే నేను ఫ్రెండ్స్తోని పార్టీకి వెళ్ళలేకపోవట్లేదు. మా తాతకాడ మూటకు మూటే ఉన్నాయి, ముందల పెట్టుకుంటూ కుర్చీ మీద కూర్చుండు, ఆయన పోయి అడుగుపో, ఆ మూటలంగా తీసిస్తాడు. ఇక నువ్వు ఇయ్యకపోతే నేనేం చేయాలి? అవును, మూట మాత్రం ఉన్నది, నువ్వు ఖచ్చితంగా గట్టిగా అడిగితే ఇస్తాడు.
పిచ్చయ్యా, ఓ పిచ్చయ్యా, ఇగో నీ కాడ రూపాయల మూట ఉందటగా, ఒక 500 రూపాయలకి చిల్లర ఇయ్యి.
ఎవడు చెప్పిండమ్మా నీకు నా కాడ రూపాయల మూట ఉందని? రూపాయల మూట లేదు ఏం లేదు కానీ పో, చిల్లర లేవు ఏం లేవు.
అట్ట అడిగితే ఇయ్యడా అంటే గట్టిగా అడిగితేనే ఇస్తాడు.
ఒరే మాయా పోరనా, నా కాడ ఆడున్నారా మూట, నువ్వు భలేగా చెప్తున్నావేరా.
ఏమైతుంది అయ్యా, ఇయ్యరాదు? డబ్బులు చిల్లర ఇయ్యటానికి ఏమో లెస మాట్లాడుతున్నావు.
పోమ్మా పో, నా కాడ ఆడున్నాయి, నువ్వు భలేగా అంటున్నావు కానీ నా కాడ మూట లేదు ఏం లేదు కానీ పో.
ఆంటీ అట్నే అంటాడు, గట్టిగా అడుగు ఇస్తాడు.
అరే అడిగితే ఇయ్యట్లేదురా, ఏం చేయనురా నేను?
అట్నే అంటాడు అంటే రెండు కాళ్ళ సందున పెద్ద మూట ఉంది, ఆ మూట ఖచ్చితంగా ఇప్పితే మస్తు డబ్బులు వెళ్తాయి. నీ 500 కాదు 5000కు కూడా చిల్లర ఇస్తాడు. నేను చెప్పినట్టు కాళ్ళ కింద మూట చూడు.
సరే సరే అడుగుతాగు. ఏ ముసలోడా, ఎన్నిసార్లు చెప్పాలరా నీ కాళ్ళ సందన మూట ఉందిగా, ఆ మూటలంగా ఇప్పి చిల్లర ఇయ్యరాదు, ఎన్నిసార్లు చెప్పాలా?
నా కాళ్ళ సందులో మూట ఉందని నీకేం తెలుసు? అయినా నా మూట నేను ఇప్పి నేనెందుకు ఇవ్వాలి నీకు? నేను డబ్బు లేవు ఏం లేవు, పోమ్మా నువ్వు పో, భలే తలకాయ తింటున్నావుగా.
మనులు అడిగానా మాణిక్యాలు అడిగానా? 500 కాగితానికి చిల్లర అడిగినా. నీ కాడ లేకపోతే నేనెందుకు అడుగుతా? ఉన్నాయి కదా, ఆ కాలసందుల మూట తీసి ఇప్పి ఇయ్యొచ్చు కదా, ఎంతసేపు దాచిపెట్టుకుంటావు?
అయ్యో రామా, అది రూపాయల మూట కాదే నా అమ్మ. నీకు నేను నా మూట ఇప్పి నేనెందుకు ఇవ్వాలి? నాకు అర్థం కాక అడుగుతా. హే, డబ్బులు లేవు ఏం లేవు, పో ఇరిచిపోనాడు ఫస్ట్.
నేను ఇవాళ సాయంత్రం దాకా నేను కూర్చుంటా, కానీ ఆ రూపాయల మూట ఇప్పి చూపించిందాక నేను పోను.
ఓయ్, రూపాయల మూట లేవు ఏం లేవు అని దండం పెడతా, వెళ్ళిపోవే ఈ నుంచి.
అంతే అంటాడంటే మస్తు డబ్బులు ఉన్నాయి, రూపాయల మూట పెట్టుకొని చూడు ఎట్ట కూర్చుంటా, దొరలాగా కూర్చున్నాడు. అవి ఇప్పితే ఆడ అందరు చూస్తారు, అందరు అడుగుతారేమని అట్లా అంటున్నాడు.
ఓ ఇయ్యరాదా పిచ్చే, ఎంతగానో ఊకే బతలాడించుకుంటావా? నీకు గనక డబ్బులు ఉన్నట్టు చెప్తున్నావు కానీ ఇయ్యరాదు. ఒక 500 రూపాయలు చిల్లరేగా నేను అడిగింది, ఎగస్ట్రా ఏమన్నా అడిగినా ఏమన్నా?
చూడు లచ్చవ్వ, నా కాడ డబ్బులు లేవు ఏమి లేవు, నన్ను ఊకే సతాయించమాకు. నా కాడ డబ్బులు లేవు అని చెప్తూనే ఉన్నా కదా, ఎందుకు నా మూట గురించి అడుగుతావు? ఆ మూట ఇప్పేది కాదు ఇచ్చేది కాదు, నా తలకాయ తినమాకు.
అయ్యి ఏమన్నా పిల్లలు పెడుతున్నాయా లేకుంటే ఏమన్నా కుప్పలు కుప్పలు తయారవుతున్నాయా? నువ్వు 500 రూపాయలు చిల్లర ఇయ్యటానికి ఏమన్నా లెస మాట్లాడుతున్నావా? అయ్యా నీకు గనక ఉన్నట్టుగా డబ్బులు ఆ ఇప్పు ఇయ్యరాదు, ఏమవుతుంది?
నీకు దండం పెడితేనే లచ్చవ్వ, నా కాడ నీ ఇయ్యనే, అవి ఇచ్చేవి కావే డబ్బులు.
నేను ఏమన్నా మనులు అడిగానా, మాణిక్యాలు అడిగానా? 500 రూపాయలకి చిల్లర అడిగానా? అంతేగా నేను అడిగింది.
జాడిచ్చి తంతే ఆడ పడతావు. నా కాడ రూపాయలు లేవు ఏం లేవు అంటేనే ఎన్నిసార్లు చెప్పాలి మీకు? పోమ్మా పో, తలకాయ తినమాకు. నా కాడ డబ్బులు లేవు ఏం లేవు కానీ అయినా ఇచ్చేవి కావు కానీ పో నువ్వు పో, ఇప్పేవి కూడా కావు.
ఏ ఆ డబ్బులతోనే ఏమైనా ఎకరాలు కొంటావా, లేకుంటే బిల్డింగ్లు కట్టిస్తావా, లేకుంటే కొత్తగా ఏమైనా పెళ్లి చేసుకుంటావా? ఆ మూట ఇప్పి 500 రూపాయలు చిల్లర ఇవ్వటానికి ఏమవుతుందా నీకు? నాకు అర్థం కాక అడుగుతాను. ఒక 500 చిల్లర ఇయ్యి అంటేనే ఇయ్యవు.
అంతే అంటే అంతే, గట్టిగా అడుగు ఇస్తాడు కానీ.
ఒరే దొంగ పడకావు, నీకు ఎన్నిసార్లు చెప్పాలిరా నా కాడ డబ్బులు లేవని? నువ్వు దానికి లేనిపోని అన్ని నేర్పుతున్నావేరా? నా కాడ ఆడున్నాయిరా, నువ్వు ఎంత బాగా అంటున్నావేరా? నువ్వు దగ్గరికి రారా, నేను కర్ర తీసుకొని వేస్తా కానీ నన్ను జావదెంగుతున్నావు ఇవాళ నువ్వు.
ఆ పిల్లగాని తిడతావు ఎందుకు? నువ్వు ఉండి డబ్బులు ఉంచుకొని మూట ఇయ్యడానికి ఏమో లెస్ ఇబ్బంది అవుతుంది. ఇప్పి ఇయ్యరాదు. ఒక 500 చిల్లర ఇయ్యమంటే ఊరికే ఎంతసేపు చెప్పాలా నీకు? నీకు గనక డబ్బులు ఉన్నట్టు పెద్ద బిల్డప్పులు పడుతున్నావు. సరే ఇయ్యి ఒక 500 రూపాయలు చిల్లర ఇయ్యి.
చూడు లచ్చవ్వ, నాకు మెంటల్ తెప్పి మాకు, నాకు పిచ్చి లేచిందంటే కర్ర తీసుకొని బాత్తా.
నీకే ఉంది కర్ర, నీకే కర్ర ఉంది, మమ్మల్ని కొడతావు. మూట ఇప్పి ఇయ్యటానికి ఏమవుతున్నాయా నీకు? నాకు అర్థం కాక అడుగుతా. నీ ఎంతమంది ఇయ్యట్లేదు? చిల్లర ఇస్తే కాకపోతే ఒక 10 రూపాయలు ఎక్కువ తీసుకోపో. నువ్వైతే నాకు చిల్లర కావాల్సిందే, ఇయ్యాల్సిందే. నువ్వు ఇచ్చిన దాకా ఇంచి పోయేదే లేదు.
అంతే అంటే అంతే, గట్టిగా అడుగు, ఇత్తడు. ఎందుకు ఇయ్యడు? అంటే నేను చెప్పింది, నేను కాలసంద్రం మూట ఉంది, దాంట్లో మరిన్ని డబ్బులు ఉన్నాయి, నువ్వు చక్కగా పోయి అడుగు, మంచిగా మర్యాదగా అడుగు, ఇత్తడు. గట్టిగానే అడుగు, ఎట్ట తిరిగానే నువ్వు 500 తీసుకోవాలి, చిల్లర ఇయ్యాలి నువ్వు.
సరే వచ్చింటివా, సరే నేను అడుగుతలే, ఆగు ఉండు. ఏం అరిగిపోతుంది అయ్యా ఇయ్యటానికి? ఏమో లెస మాట్లాడుతున్నావు. 500 చిల్లర ఇయ్యటానికి ఏమో ఎన్నిసార్లు అనిపించుకుంటావు నువ్వు?
తిక్క తెంగిందంటే తలకాయ పగల కొడతా అనుకుంటున్నావు. నాకు ఆ డబ్బులు లేవు ఏం లేవు అంటనే ఉన్నా. ఊకేమో రూపాయల మూట ఇప్పు, రూపాయల మూట ఇప్పు అంటున్నావు. ఏడన్నా నువ్వు దాచిపెట్టి ఉన్నా ఏడేమన్నా?
అంతే అంటే అంతే, అడుగు అడుగు, ఖచ్చితంగా ఇత్తడు కానీ.
అరే ఇట్లారా పొట్టోడా, నువ్వు నీ కర్ర తీసుకొని గుద్దుతావు ఒకటి అనుకుంటున్నావు కానీ ఎన్నిసార్లు చెప్పాలరా నువ్వు లేనిపోని అన్ని నేర్పుతున్నావు, నా తలకాయ తింటున్నావు. నా కాడ మూట ఉందిరా, 100 రూపాయలు నీకు ఇత్తలే కానీ నువ్వు బోమ్మ నువ్వు.
ఏంది ఇప్పటిదాకా లేవన్నావు, మరి ఇప్పుడు ఆ పిల్లగాడికి 100 రూపాయలు ఇస్తున్నావు? ఏం మాటలు నమ్మాలా నీవు?
అయ్యో రామా, అది కాదు, 100 నేను వాడికి ఇత్తనన్నా, మూట ఇప్పిత్తనని లేదు.
మూట ఇప్పంది మరి 100 రూపాయలు వాడికి ఎట్టిస్తావు నువ్వు?
నా కాడ ఉన్నాయిలే కానీ ఊకో అమ్మా నువ్వు, అవి వేరే ఉన్నాయి కానీ.
ఓహో, మూట అయితే ఇప్పవులే కానీ పిల్లగాడికి అయితే 100 రూపాయలు ఇస్తావు. నాకు 500 చిల్లర ఇవ్వమంటే ఇయ్యవు.
నీకు దండం పెడుతున్నా లచ్చావా, నేను ఇప్పుడు డబ్బులు లేవు నా కాడ, నువ్వు వెళ్ళు.
అదిగో ఇప్పుడే ఇస్తానన్నావు, ఇప్పుడే మళ్ళీ లేవంటావు. ఏ మాట నమ్మాలని ఇది? అయినే లచ్చక్క, ఆ పిచ్చయ్య కాడ అన్ని డబ్బులు ఉన్నాయంట, ఎవరు అడిగినా ఇయ్యట్లా. ఈడు ఏం చేస్తాడే, సాగుదలకొచ్చిండు, డబ్బులు అన్నిగానం పెట్టుకుండు, ఏం చేస్తాడే? ఎవరు అడిగినా ఎవరికి ఇయ్యట్లేదంటగానే. అవునే రాధా, నేను మొన్న అడిగితే ముసలోడు 500 రూపాయలు చిల్లర ఇయ్యమంటే అస్సలు ఇది ఇయ్యట్లేదే. అవునే లచ్చక్క, మొన్న అందరు అనుకుంటున్నారే పిచ్చయ్య కాడ మస్తు డబ్బులు ఉన్నాయని, రూపాయలు మూట కట్టుకొని కళ్ళ సందులో పెట్టుకుంటుండంట, ఎవ్వరికి ఇయ్యట్లేదంట. 500 చిల్లర అడిగినా ఇయ్యట్లేదంట. ఇంకా ముసలోడు గన్ని పైసలు ఏం చేస్తాడంటవే? అయ్యే కాదే, పింఛన్ డబ్బులు కూడా వస్తున్నాయి అంటనే, అన్ని మూట కట్టుకొని ఉంటుండంట, ఎవ్వరికి ఇయ్యట్లేదంట. గన్నిగానం డబ్బులు ఏం చేస్తున్నట్టే నాకు కూడా అర్థం కావట్లేదే అమ్మా. అవునే లచ్చక్క, గా డబ్బులు అన్ని ముసంగానే ముసలోడు ఇంటికి కూడా ఇయ్యట్లేదంట, మొత్తం కూడా మూట కట్టుకొని దగ్గర పెట్టుకుంటుండంట. ఒక పాలు పోయి మనం పోయి అడిగొద్దామనే, ఒక 1000 రూపాయలు చిల్లర ఇయ్యమని అప్పు కడుగుదాం, 500 మిత్తిద్దాం అందాం, ఏమంటాడో చూద్దామే.
అదే అర్థం కావట్లేదే. నేను ఎన్నిసార్లు అడిగినా కానీ ఆడు అసలు రూపాయి కూడా బయటికి చూపించట్లేదే. మన అందరం పోయి అడుగుదాం, అసలు ఏమంటాడో చూద్దాం, ఎన్ని డబ్బులు ఉన్నాయో చూద్దాం. ఒక్కసారి పోయి మనం అడుగద్దాం పావే. సరే పోదాం పదవే. అవునే, గీయాలు ఎట్టనైనా కానీ ఆ ముసలోని కాడ డబ్బులు మూట బయటికి తీపియాల. ఆ ముసలోడు ఎన్ని డబ్బులు ఉంచుకుంటో మొత్తం చూడాల్సిందే ఇయ్యాలి. ఎట్ట చేసినా ఆ ముసలోనికి లొల్లి పెట్టుకొనైనా కానీ వాని కాడ డబ్బులు బయటికి తీయాల.
అదిగో వీళ్ళంతా కలిసాం మా ఇంటికి వస్తున్నారు. ఏం కోసం వస్తున్నారు ఈ ఆడవాళ్ళంతా కూడా? ఈ ఆడవాళ్ళంతా కూడితే ఇక పెద్ద మీటింగే. ఏందో ఏందో కథ మరి చూడాలా, వీళ్ళు ఏంటి కోసం వస్తుర్రో మా ఇంటికి.
బాగున్నావా పిచ్చయ్యా? ఏం చేస్తున్నావు?
బాగున్నా బాగున్నా, నువ్వు బాగున్నావా లచ్చమ్మా?
ఆ పిచ్చయ్యా బాగున్నావా?
బాగున్నామ్మా, బాగున్నా. నువ్వు బాగున్నావా?
నేను బాగానే ఉన్నా, నువ్వు బాగున్నావా? ఏం సంగతి, ఏంది కథ? ఆ పిచ్చయ్య ఏం లేదు, ఒక 1000 రూపాయలు అప్పు అడుగుతున్నా, ఏమనుకోకుండా ఇయ్యి నువ్వు, నీకు చాలా అవసరం ఉన్నాయి నాకు ఇయ్యాలా.
వామ్మో, అందరు కలిసాం కట్టకట్టుకున్నాం మా ఇంటికి వచ్చారు డబ్బుల కోసమా? ఏందమ్మా డబ్బులు ఏడనే నా కాడ లేవు, డబ్బులు లేవు, ఏం లేవు.
అగో ఈ మొన్న పొలం అమ్మిన డబ్బులుండే, మరి ఇక పింఛన్ డబ్బులు వస్తూనే ఉండే, నువ్వు చేసేది ఏం లేదే, ఉన్నాయన్నీ కూడా మూట కట్టుకొని దగ్గర పెట్టుకుంటున్నావు, ఎవరు అడిగినా ఇయ్యట్లేదు. మరి కాస్త ఈ రాధా కంట అయ్యే రాదు, ఒక 1000 రూపాయలు అప్పు మళ్ళీ ఇస్తుందిలే, వచ్చే నెలకల్లా ఇస్తుంది, మిత్తి ఎక్కువైనా పర్వాలేదు కానీ ఒక 1000 రూపాయలు ఇయ్యి.
ఎవరు చెప్పిరమ్మా మీకు నా కాడ డబ్బులు లేవంటే మీరు అందరూ వచ్చామని నన్ను అడుగుతున్నారు. డబ్బులు లేవు, ఏం లేవు, పోండి.
అగో అందరూ నీకన్నా డబ్బులు ఉన్నాయి అంటారు, నువ్వేమో డబ్బులు లేవు అంటున్నావు. ఆయన మూట కట్టుకొని ఎన్ని రోజులు బట్టి ఏం చేస్తావు, ఏం కథ? మాకు ఒక 1000 రూపాయలు ఇయ్యరాదు, మాకు అవసరం ఉన్నాయని చెప్తూనే ఉన్నాంగా.
ఏడున్నాయమ్మా డబ్బులు? డబ్బులు డబ్బులు అంటారు, నా కాడ రూపాయి కూడా లేదు.
అదిగో డబ్బుల మూట గంతల మూట నీ దగ్గర ఉంచుకొని డబ్బులు లేవు ఏం లేవు అని అంటున్నావు, ఏం చేస్తావయ్యా అన్ని డబ్బులు? అయినా మూట ఉంది, ఒకసారి ఇప్పి చూపి రాదా మూట.
ఏ లేడమ్మా లేడు, మూట లేదు ఏం లేదు, మూట మూట అని పాడుతున్నారు. నా మూట ఇప్పాలనా? ఏ మీ కాడ లేవా మూటలు?
అదేంది పిచ్చయ్యా అంత కోప్పడతావు? నీకు ఆడ ఉన్నది రూపాయల మూటే కదా. అరే చిల్లర అంటే ఇయ్యబోతివి, అప్పన్న ఇయ్యరాదు, ఒక 1000 రూపాయలు అడుగుతున్నావు, ఇవ్వరాదు.
అది రూపాయల మూట కాదమ్మా, నీకెట్ట చెప్పాలనో అర్థం కావట్లేదు. నా మూట నా కాడుంటుంది, మీకు ఏడ ఇప్పియ్యను? భలేగుందిగా మీరు ఊకే ఎప్పుడు నా ఎంబడబడుతున్నారు డబ్బులు డబ్బులని.
బాగు చెప్పకొచ్చినవులే, ఒక్క రూపాయి ఎవరికి కూడా ఇయ్యవు. సచిన రోజు మోసుకపోతావా? నీ అమ్మడి గాలేస్తారు కానీ.
ఎగ్గిరి తంత నీ అవ్వ, ఏ లచ్చవ్వ ఎగస్ట్రా మాట్లాడుతున్నావు? నాకు కనుక మెంటలు ఎక్కినాయి అంటే మిమ్మల్ని ఇక్కడే పడేసి గుద్దుతా, మళ్ళా నా కర్ర తీసుకొని కొడతా. నాకు ఆ డబ్బులు లేవు ఏం లేవు అంటే డబ్బులు డబ్బులు నా అమ్మడి తలుగుతున్నారు. ఏడ తీసుకొచ్చి ఇయ్యాల మీకు?
అదిగో ఒకే రూపాయలు అడిగినందుకు గంత కోప్పడుతున్నావు, ఏం చేస్తావు? ఆ డబ్బులు ఒకే రూపాయలు అంటే ఇయ్యరాదు.
ఏం తాత, గిరాకు బాగా సాగుతున్నట్టుందిగా నీకు ఈ మధ్య.
అరే నిన్ను ఫస్ట్ నిన్ను పడేస్తానాలరా, చేసిందే నువ్వు మొత్తం. నువ్వు అంతా లేని వాళ్ళకి ఊళ్ళో మొత్తానికి రూపాయల మాట ఉంది, మా తాతకాడ తీసుకొని పోదురు రండి అని అన్నీ చెప్తున్నావు. చిల్లర ఇస్తారు, మా తాత ఇస్తాడు, చిల్లర చిల్లర కావాలంటే తీసుకోపోండి అని అంతా ఊరు మొత్తం సాటింపు చేస్తున్నావు అంట. అసలు నిన్ను పడేస్తానాలరా నిన్ను ఒక్కసారి.
ఇదిగో తాత, నేను చెప్పిందేం కాదు, ఊరు మొత్తం తెలుసు. నాకు ఒక్క 100 రూపాయలు ఇవ్వమంటే నువ్వు ఇయ్యట్లేదు. 100 రూపాయల కోసం నీ తిప్పలు చూడు ఎన్ని ఉన్నాయో. అందుకే నాకంటే గొప్ప ఎవరు కాదు. ఒక 100 రూపాయలు నాకు ఇచ్చేసి అడిగినప్పుడల్లా నీకు ఏ బాధ లేకుండా నేను చేస్తా.
సరేలే, నీకు 100 రూపాయలే గారా ఇత్తలేరా, నీకు దండం పెడతా, వీళ్ళందరిని పంపిరా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత హ్యాపీగా నవ్వుకోండి. మళ్ళీ వచ్చే వారం కలుస్తాం. ఇప్పటి వరకు సెలవు, బాయ్ బాయ్. మంచి కంటెంట్తో వస్తాను. ఇప్పుడు మీరు మస్తు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. Thank you, thank you very much.